అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు వెంకటేశ్వరరావు, మాది విజయవాడ తూర్పు నియోజకవర్గం.
ఏం చేస్తారు?
ప్రైవేట్ జాబ్ చేస్తాం మేము.
ఎలా ఉందన్న మరి పద్దెనిమిది నెలలు పూర్తయింది chandrababu గారి పరిపాలన స్టార్ట్ అయ్యి, అసలు ఎలా ఉంది? ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు పరిపాలన వల్ల?
ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు టీడీపీ ఎన్డీఏ గవర్నమెంట్లో ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు వస్తున్నాయి, బాగానే చేస్తున్నారు. ఇప్పుడు అమ్మఒడి అయింది, ఇప్పుడు రైతు అన్న అన్నదాత సుఖీభవ రెండో ప రెండో విడత కూడా వేద్దాం చేస్తున్నారు. వాళ్ళు నిన్నే chandrababu గారు అక్కడ బాపట్లో చెప్పారు, ఎంఎస్ఎంఈ ఓపెనింగ్, నేను రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిలో పెడుతున్నాను, ఈ రాష్ట్ర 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 ఆర్థిక పరిస్థితి కూడా నాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది, దాన్ని సరి చేసుకుంటూ వస్తున్నా, నేను పట్టాల మీద ఎక్కించాను, అది సేఫ్గా తీసుకెళ్లే బాధ్యత నాది అని చెప్పారు. అభివృద్ధి కేంద్ర
అంటే ఈ రోజున chandrababu చెప్పిందేమీ చేయట్లేదు, ఆ పరిపాలన చేత కావట్లేదు, మన రాష్ట్రం మొత్తం అప్పులు ఊబిలో దించేశాడని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
అది అన్నీ ఒట్టి మాటలే. ఇన్ని ఇన్ని అమ్మ తల్లి వందనం వేశారు పదిహేను వేలు అన్ని ఫ్యామిలీ ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాలకి. ప్రస్తుతం గూగుల్ వస్తుంది, గూగుల్ కంపెనీ వస్తుంది వైజాగ్లో. అలాగే Microsoft seventeen thousand eighty two క్రోర్స్తో skill development centre అవి తీసుకొస్తున్నారు. అది రాష్ట్రం ఇంకా సెవెన్ ఇయర్ ఇంకా త్రీ ఇప్పుడు one one year five months అయింది గవర్నమెంట్ వచ్చి, ఎన్డీఏ గవర్నమెంట్, ఇంకా త్రీ ఇయర్స్ సెవెన్ మంత్స్ ఉంది. ఈ రాబోయే భవిష్యత్తులో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అని తీసుకొస్తున్నారు, క్వాంటమ్ కంప్యూటింగ్. దాంట్లో మైక్రోసాఫ్ట్ వాళ్ళు seventeen thousand eighty two crores ఒక యాభై ఎకరాల్లో పెడతబోతున్నారు జనవరి ఇరవై ఆరు సంవత్సరం నుంచి. సో కొత్త సంవత్సరంలో ఇంత అభివృద్ధి కార్యక్రమం చేస్తే ఇప్పుడు సిఐ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కూడా వైజాగ్లో జరగబోతుంది రేపు ఎల్లుండి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్న. దీంట్లో కూడా
అంటే అన్న ఆ సమ్మిట్లో కూడా వైసీపీ వాళ్ళు మన రాష్ట్రాన్ని chandrababu కానీ లోకేష్ కానీ పెట్టుబడులు తీసుకురావడానికి ఇలా సదస్సులు పెడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ కో ఎమ్మెల్యేలు కానీ వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఎవరైతే వాళ్ళకి మెయిల్ పెట్టి మన రాష్ట్రంలో శాంతి భద్రతలకి చోటు లేదు, లేదా ఇలా రప్పరప్ప డైలాగులు అలా ఇలా మాట్లాడుతాం, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అవన్నీ వాళ్ళకి సిఐఏ అంటే ఏంటో తెలియదు. సిఐఏ అంటే చాక్లెట్ కంపెనీలు అనుకుంటున్నారు, ఏ మటన్ కొట్టు బియ్యం కొట్లు అనుకుంటున్నారు. వాళ్ళకి సిఐ అంటే అది chart conflict of Indian industries industries తీసుకురావడానికి పెట్టుబడుల సదస్సు పెడుతున్నారు. దాంట్లో రాబోయే కంపెనీల్లో ఇటు ఆర్థికంగా ఇటు షిప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా ఇటు మన ఆంధ్రప్రదేశ్లో సముద్ర తీరం ఉంది, బాగా సీ సీ డెవలప్మెంట్ సముద్ర తీరం ఉంది, దాన్ని ఉపయోగించుకుని పోర్టులు కూడా రాబోతున్నాయి. ఇటు ఇటు ఇండస్ట్రియల్గా ఇటు ఎల్జీ కంపెనీ కూడా వస్తుంది చిత్తూరు కంపెనీలో, చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఎల్జీ కంపెనీ కూడా రాబోతుంది, ఎలక్ట్రానిక్స్, ఎల్జీ ఎలక్ట్రానిక్స్. ఇలాంటి కంపెనీలు వస్తుంటే వీళ్ళు సిఏ అంటే వాళ్ళకి ఏంటో మటన్ కొట్టు ఇవన్నీ తెచ్చే కంపెనీలాగా కనబడుతున్నాయి. సిఏ అంటే అది పెట్టుబడుల సదస్సు, కంపెనీలు వస్తారు, ఎంఓయూలు కుదుర్చుకుంటారు, కంపెనీలు త్వరలోనే రాబోతుంది. ఇంకా టైం ఉంది కదా, మూడేళ్ళు ఏడు నెలలు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రానికి చాలా పెట్టుబడులు తీసుకొచ్చాడు, లేదా చాలా కంపెనీస్ తీసుకొచ్చాడు, యువతకి కొన్ని వేల జాబ్స్ కల్పించాడు అని చెప్పి అంటున్నారు. chandrababu ఏమీ చేయట్లేదు ప్రజలకి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
అవన్నీ ఒట్టు మాటే వాళ్ళు చెప్పేది. వాళ్ళు వీళ్ళు
అంటే జగన్ నిజంగా కంపెనీస్ తీసుకొచ్చాడు గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వంలో వాళ్ళు ఎక్కడ తీసుకో ఉన్న కంపెనీలను పంపించేశారు కదా, ఆయన్ని ఆ ఈమెయిల్స్ అవి పంపించే పంపించేశారు కదా. ఇప్పుడు కొత్త కంపెనీలు తీసుకురాబోతున్నారు. ఎందుకు వీళ్ళు తొందర ఎందుకు వీళ్ళకి? వీళ్ళు అసెంబ్లీకి రావట్లేదు కదా. ముందు వాళ్ళని అసెంబ్లీకి రమ్మంటే నేర్చుకోమా, ప్రశ్నలు అడగమనండి, ప్రభుత్వం ఏమైనా తప్పు చేస్తే అడగమనండి. నీవు ఇంకా పెట్టుబడుల సదస్సు జరగబోతుంది, ఇంకా అభివృద్ధి చేస్తారు. అది
మరి ఎలా అంటే ఈ రోజున తిరుపతి లడ్డు వ్యవహారం కూడా కల్తీ జరిగిందని చెప్పి కూడా సిబిఐ విచారణలో నిర్ధారించారు, కల్తీ జరిగింది అని చెప్పి. మరో పక్కన వైసీపీ వాళ్ళు ఏమో జగన్మోహన్ రెడ్డి కూడా ఆవు సరిగ్గా మేయలేదు, గడ్డి సరిగ్గా మేయలేదు, అందుకే కల్తీ జరిగిందని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేయటం అసలు ఎలా చూడొచ్చు అసలు?
సిట్టు తిరుపతి లడ్డు నాణ్యత లేదని గత ఐదు సంవత్సరాలు నాణ్యత లేదనే కదా సిట్టు వేశారు, మీరు అవినీతి చేశారనే కదా. బోలేబాబా కంపెనీకి ఇచ్చి మీరు నకిలీ డూప్లికేట్ గీ ఆవు నెయ్యి చేసి మీరు లడ్డూలో నాణ్యత లే నాణ్యత లేకుండా మీరు తయారు చేశారు కదా. సిట్టు విచారణ చేయబోతుంది కదా. ఈ వైవి సుబ్బారెడ్డి గారు రెండు రోజులు టైం అడిగారు, వస్తారు కదా, మీకు రిపోర్ట్ వచ్చింది, అరెస్ట్ చేస్తారు. మీ అన్ని నివేదిక సిట్టు వస్తుంది, ఇంకొక పది రోజుల్లో సిట్ నివేదిక మొత్తం బయటకు వచ్చింది, కోర్టు ముందు వస్తారు కదా. మీ తొందర ఎందుకు?
అంటే మొన్న అంబటి మొన్న అంబటి రాంబాబు కూడా వెళ్ళి తిరుపతిలో భోజనాలు చేశారు, లేదా ఆయన మాట్లాడే మాటలు ఏదైతే ఉందో కల్తీ జర కల్తీ గురించి కాకుండా, లేదా క్వాలిటీ బాగుంది లడ్డు ప్రసాదం, లేదా అన్నప్రసాదాలు బాగున్నాయి, ఇక్కడ ఎన్వైరన్మెంట్ కూడా చాలా సూపర్గా క్లీన్ అండ్ గ్రీన్గా ఉందని చెప్పి మాట్లాడతాం. ఎలా చూడొచ్చు అంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో చాలా క్వాలిటీ బాగుందని చెప్పి మాట్లాడతాం. అంటే నిజంగా కల్తీ జరిగిందని చెప్పి ఆయన నిజంగా ఒప్పుకున్నట్లే కదా.
కల్తీ జరగ జరిగిందని ఆల్రెడీ కొద్దిగా వచ్చింది రిపోర్ట్, ఇంక వస్తుంది, ఇంకో పది రోజులు వారం పది రోజులు వచ్చేస్తుంది కదా. ఆయన అభిప్రాయం చెప్పారు, ఆయన లడ్డు వెళ్ళి తిన్నారు, భోజనం చేశారు, దర్శనం చేసుకున్నారు కదా, ఆయన అభిప్రాయం చెప్పాడు, ఆయన సొంత అభిప్రాయం అది. అది అంబటి రాంబాబు సొంత అభిప్రాయం. మీకు తొందర ఎందుకు? కల్తీ సిట్టు నివేదిక రాబోతుంది ఇంకా.
అంటే అన్న మీరు ఓటు వేసే ముందు మాకు ఈ ప్రభుత్వం వస్తే ఈ మంచి జరుగుతుంది, లేదా డెవలప్మెంట్ చూపిస్తారు అని చెప్పి ప్రజలందరూ ఒక అవగాహన ఉంటారు. మీరు ఒక అవగాహనతోనే ఓటేసి ఉంటారు మరి ప్రభుత్వానికో లేదా గత ప్రభుత్వానికో. మరి మీరు అనుకున్నట్లుగా ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అసలు? అలాగే చేస్తుందా లేక డిఫరెంట్గా చేస్తుందా?
కేంద్ర సహాయంతో chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేయబోతున్నారు, చేశారు, ఇప్పుడు చేయబోతారు. ఇంకా నా ఇంకా మూడేళ్ళు ఏడు నెలలు ఉంది, ఇంకా త్రీ ఇయర్స్ సెవెన్ మంత్స్ ఉంది, ఇంకా చేయబోతారు. మీరు అన్నీ చూస్తూ ఉండండి. మీరు ఎలాగో గెలవలేదు కాబట్టి ఇక మీరు ఓడిపోయారు కదా, అసెంబ్లీకి రండి, నేర్చుకోండి, పెట్టుబడులు సదస్సు వస్తాయి, కంపెనీలు చూస్తూ ఉండండి మీరు. కియా మోటార్స్ వచ్చింది అంతకుముందు కంపెనీలో, వీళ్ళకి తీసుకురాలేదు, ఆ కంపెనీని పంపించేశారు. ఇంకో కంపెనీ రాబోతుంది, ఏదో ఎలక్ట్రానిక్స్ ఏరోస్పేస్ కంపెనీ, పోర్టు వస్తుంది ఇక్కడ, బందర్ పోర్టు రేపు ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. లాజిస్టిక్గా బాగా డెవలప్ అవబోతుంది. అది
ఎస్ మరి మరి ఇరవై తొమ్మిది ఎవరు గెలుస్తారన్న, జగన్ chandrababu?
అవి ఇప్పుడు చెప్పలు, ఈ అభివృద్ధి జరుగుతుంది ఇప్పుడు. ఇది ప్రస్తుతానికి ఈ అభివృద్ధి చూడండి, రాబోయే ఆ కేంద్ర సాయంతో అభివృద్ధి చేయబోతున్నారు.
ఓకే, అంటే లా అండ్ ఆర్డర్ కూడా పూర్తిగా క్షీణించింది, గత ప్రభుత్వంలోనే బాగుంది, ఈ ప్రభుత్వం వచ్చాక మొత్తం అవస్థవ్యవస్థలుగా ఉందని చెప్పి అంటున్నారు.
అసలు లా అండ్ ఆర్డర్ లేదు.
లేదా ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళని టార్గెట్ చేసి తీసుకెళ్ళి అరెస్టులు చేయడం చూస్తున్నాము అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు బాబాయ్ గారు.
వాళ్ళంటే అసలు ఇక్కడ ఎక్కడ ఎవరిని అరెస్ట్ చేయలేదు కదా. ఎవరు తప్పు చేశారో తప్పు చేస్తే నీవు మంచివాడు అయితే ఖచ్చితంగా జనాలు నీకు సపోర్ట్ చేస్తారు కదా.
అవును.
సపోజ్ మంచి వ్యక్తిని అరెస్ట్ చేశారండి, డెఫినెట్గా ఎంతో కొంతమంది వస్తారు. కానీ ఇక్కడ నీకు అది లేదు కదా. ఎవడు తప్పు చేశాడో వాడి మీద వాడిని శిక్ష తీసుకెళ్తున్నారు కానీ అందరినీ శిక్ష చేయని మంచివాడిని ఎవరు పట్టు ముంచుకోవట్లేదు, వాళ్ళ జోలికి వెళ్ళటం లేదు. ఇప్పుడు వైసీపీలో చాలామంది ఉన్నారు, అందరిని అరెస్ట్ చేయలేదే, చేయాలి
అంటే నిజంగా కక్ష సాధింపుగా అరెస్ట్ చేసింది. ఇప్పటికి ఎంతమంది నాయకులు లోపలికి ఉండేవాళ్ళు అసలు?
పక్క అందరూ వెళ్ళేవాడు, ఒక్కళ్ళు మిగిలేవాళ్ళు కాదు. ఇక్కడ ఎవరు లేదు, చేసిన వాళ్ళందరూ వాళ్ళు దొ దొంగలే. చేసిన వాళ్ళందరూ తప్పు చేశారు కాబట్టి వాళ్ళని చేశారు, కోర్టులు తిరుగుతున్నారు. వాళ్ళు అట్లా చేయలేదు కదా. అసలు అసలు అరెస్ట్ చేసి తర్వాత మేము ప్రూఫ్లు తీసుకొస్తాము శార్చి అని చెప్తే అసలు నువ్వు ముందు నువ్వు నేను తప్పు నేను తప్పు చేశానండి, నా మీద అఫెన్స్ రాయాలి కదా, రాసిన తర్వాత నువ్వు వెళ్ళి ఛార్జ్ షీట్ చేసి సబ్మిట్ చేయాలి.
అవును.
అలా చేయకుండా దారిలో పట్టుకెళ్ళిపోయావు, జైల్లో పెట్టావు, మేము తర్వాత ఇస్తామండి ప్రూఫ్ తీసుకొస్తామంటే ఎట్టా కుదిరి కుదరదు కదా. తప్పు చేయకుండానే తీసుకెళ్ళి జైల్లో పెట్టేది కరెక్ట్ కాదు. ఎవరైనా అతని మీద అభియోగాలు మోపినప్పుడు ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి పోలీస్ స్టేషన్ పిలిచి సరైన ఒక స్టేట్మెంట్ తీసుకొని మామూలు ప్రొసీజర్ ప్రకారం చేయాలి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు అధికారం ఉందని చలాయిస్తే కుదరదు. అలా చేసినందుకే ఆ ఫలితం వచ్చింది ఇరవై నాలుగు ఎలక్షన్లు.
మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మరి పదకొండు ఉంటాయా లేక పూర్తిగా జీరో స్థాయికి నిలబెడతారా బాబాయ్?
అది ఇప్పుడు చెప్తారు జనాలు ఏమని, వీళ్ళు చేసే పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి we cannot say now అది దాని విషయం ఇప్పుడు ఎప్పుడే చెప్పలేము. ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇలా పరిపాలన బాగుందనుకోండి డెఫినెట్గా వేస్తారు వాళ్ళే, అందుట్లో అనుమానమేం లేదు. అయితే తన కోసం ఏయో చెప్తూ ఉంటారు, కాకి కబుర్లు కళ్ళమ్మ కబుర్లు అన్నీ చెప్తూ ఉండే నేను ఏం కాదు. ఉండేవాడైతే ఇక్కడ జనాల్లో తిరగాలి. నీ ప్రతిపక్ష హోదా లేదు, ఆయన చేతులు లేదు, టెన్ పర్సెంట్ రావాలి, కానీ ఇరవై సీట్లు పంతొమ్మిది సీట్లు వస్తే కానీ నీకు ప్రతిపక్ష హోదా రాదు.
అవును.
ఇప్పుడు నేను ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు ఏదో రకంగా పీకేయాలని ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు పీకేసావు, నీకు తెలిసే విషయం తెలిసిన తర్వాత నువ్వు ఎందుకు అడుగుతున్నావు? ఇక రాదని సంగతి తెలుసు కదా. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇరవై ఆరు సీట్లు గెలుచుకుందండి కాంగ్రెస్, ప్రతిపక్ష హోదా లేదు. మరి పి జనార్దన్ గారు, మరి రెడ్డి గారు, మరి ప్రజలను పోరాడారు కదా అసెంబ్లీకి వచ్చి, మరి నువ్వెందుకు రావు? నువ్వు వచ్చి నీ సమస్యలు చెప్పొచ్చు కదా. నేను మాట్లాడి నేను బయట చెప్తాను, నేను అక్కడ అసెంబ్లీ ప్యారలల్ అసెంబ్లీ నడిపిస్తాను, బయట నడిపి ఏమైంది దాని ఉపయోగం? నీకు రికార్డు కావాలంటే అసెంబ్లీలో చెప్పాలి.
అవును.
నువ్వేం చెప్పదలుచుకున్నావు, వచ్చే నీ సమస్యలు రావాలి, నువ్వు రావట్లేదు.
ఏ ఎమ్మెల్యే కూడా రాడు. ఆ వీళ్ళందరూ కూడా ఏం చేస్తే మారుతుంది వెనక.
అంటే బాబా ఇంట్లో పెద్ద మనిషి బాగుంటే మిగతా కుటుంబం కొత్త సంతోషంగా ఉంటారు. అలాగే అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి మంచిగా ఉంటే మిగతా ఎమ్మెల్యేలు కూడా అలాగే ఉంటారు.
అంటే ఆయన పక్కా పాలసీ పాటించి ఏం చేయాలి, మనం ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుందని సమిష్టి మీటింగ్ అనేది లేదండి. అది వన్ వన్ మ్యాన్ ఆర్మీ అన్నమాట, అంతే.
One madam.
ఆయన నేను పోవట్లేదా, మీరు పోవటానికి వీల్లేదు అమ్మ, నా ఇద్దరు ముగ్గురు తగిన కూడా జంప్ అయ్యేస్తారు వాళ్ళు అలా. అందు వీళ్ళు కూడా వాళ్ళ మనస్తత్వం అలానే ఉంది. ఎవరు ఎవరు రావట్లేదు. అసెంబ్లీకి వచ్చి ఒకళ్ళు చెప్పుకుంటే రెండో వాడు వచ్చేస్తాడు. కానీ వాళ్ళు పిల్లి మెడలో గంట కట్టేది ఎవరు అన్నట్టుగా ఉంది వాళ్ళ వ్యవహారం అది.
Okay Baba, thank you.